అందరికీ నమస్కారం రేపు రాబోయే ఎన్నికల కౌంటింగ్ సందర్భంగా నెల్లూరు జిల్లాలో ఈ రోజు నుంచి జూన్ ఆరనే తేదీ వరకు వన్ ఫోర్ సెక్షన్ అమలు ఉంది నెల్లూరు జిల్లా పోలీస్ తరపు నుంచి మన ప్రజలకి మనవి ఎవరు అనవసరంగా బయట తిరగండి వన్ ఫోర్ సెక్షన్ అమలు ఉంది కాబట్టి అన్ని పోలీస్ ప్యాకెట్స్ ఉన్నారు మొబైల్ పెట్రోలింగ్ కూడా నడుస్తుంది సో ఎవరైనా ఈ అన్లోఫుల్ అసెంబ్లీగా గ్యాదర్ అయితే డెఫినెట్లీ వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకుంటాము అలాగే హోటల్ చెక్కింగ్ లాడ్జెస్ చెకింగ్ కూడా జరుగుతుంది సో దీని సందర్భంగా క్రిమినల్ యాక్షన్ ఉంటుంది సో ఎవరైనా యాంటీ సోషల్ యాక్టివిటీస్ లో పాల్పడితే ఎస్పెషలీ విత్ రిగార్డ్ కౌంటింగ్ ఎక్కడైనా వన్ ఫార్టీ ఫోర్ వ్యతిరేకంగా గ్యాదర్ అవడం ఎస్పెషలీ కౌంటింగ్ సెంటర్ దగ్గర సో వాళ్ళ మీద డెఫినెట్లీ కఠిన చర్యలు తీసుకుంటాము సో నెల్లూరు జిల్లా పోలీస్ తరఫు నుంచి నెల్లూరు జిల్లా ప్రజలకి ఈ రోజు నుంచి ఆరనే తేదీ వరకు దయచేసి ఎవరు అన్ అన్నెసెసరీగా అనవసరంగా ఒక గ్యాదరింగ్ లాగా బయట రాకండి సం క్రిమినల్ లయబిలిటీ పోలీస్ డిపార్ట్మెంట్ సహకరించండి సో దాట్ ఈ కౌంటింగ్ ప్రక్రియ కూడా మాకు తీసుకుల్ నెల్లూరు జిల్లాలో మేము పూర్తి చేస్తాం